ప్రతి ఇంటికి కావాల్సిన నిత్యావసర సరుకులు నాణ్యతతో కూడిన తాజా సరుకులు తక్కువ ధరలతో ఎక్కువ ఆఫర్లతో ఫ్రీ హోమ్ డెలివరీ సౌకర్యం. మన కస్తూరి మార్ట్, నియర్ పెద్దమ్మ తల్లి temple road, Bhagat Nagar, Karimnagar.
Hi hello నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. తల్లి తొమ్మిది నెలలు మోసి బిడ్డకు జన్మనిస్తే మన కరీంనగర్ మాతా శిశు నవజాత శిశు కేంద్రం బిడ్డకి పునర్జన్మనిస్తుంది. ఎంతో మంది చిన్నారులకి పునర్జన్మ ప్రసాదిస్తుంది. చాలా అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ తో నవజాత శిశు కేంద్రంలో చాలా అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. నెలలు తక్కువ ఉండి పుట్టిన బిడ్డలకు కానివ్వండి, వెయిట్ తక్కువ ఉన్న పిల్లలకి కానివ్వండి, ఫోటోథెరపీ కానివ్వండి, వెంటిలేషన్ సదుపాయాలు కానివ్వండి, ఆ వాళ్ళకి కంగారు కేర్ కానివ్వండి, ఇవన్నీ కూడా అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ మన కరీంనగర్ నవజాత శిశు కేంద్రంలో అవన్నీ కూడా ఉన్నాయి. సో మన కరీంనగర్ నుంచే కాకుండా ఎక్కడెక్కడ దూర ప్రాంతాల నుంచి ఆసిఫాబాద్, మంచిర్యాల, గోదావరిఖని, ఇటు సిరిసిల్ల, చొప్పదండి, ఇలా చాలా ఏరియాస్ నుంచి కూడా నవజాత శిశువులను తీసుకొని వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్స్ చేయించుకుంటా ఉంటారు. ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్స్ తీసుకొని బిల్లు కట్టలేక సగం మధ్యలో ట్రీట్మెంట్ ఆపేసిన పిల్లల్ని కూడా ఇక్కడికి తీసుకొచ్చి ట్రీట్మెంట్ చేపిస్తున్నారంటే ఎంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉంది మన కరీంనగర్ గవర్నమెంట్ హాస్పిటల్లో. అదే విధంగా అంత సమర్థులైన డాక్టర్స్ ఫెసిలిటీస్ కూడా ఇక్కడ ఉంది. సో ఈ రోజు మనం ఇక్కడికి రావడం జరిగింది. మరి లోపలికి వెళ్ళి చూద్దాం ఏమేం ఫెసిలిటీస్ ఉన్నాయి ఏంటి అనే విషయాల్ని కూడా తెలుసుకుందాం. బిడ్డకి తల్లి నవమాసాలు మోసి జన్మనిస్తే కరీంనగర్ నవజాత శిశు కేంద్రం పునర్జన్మనిస్తుంది. తక్కువ బరువుతో పుట్టిన పిల్లల్ని కానివ్వండి, నెలలు నిండక ముందు పుట్టిన పిల్లలకు కానివ్వండి, అవసరమయ్యే అన్ని రకాల ట్రీట్మెంట్స్ మన కరీంనగర్ నవజాత శిశు కేంద్రంలో ఉన్నాయి. బయట చూసుకుంటే ఇవి చాలా కాస్ట్లీ ట్రీట్మెంట్స్. ఫోటోథెరపీ కానివ్వండి, వెంటిలేషన్ కానివ్వండి, ఎన్సియుఐ కానివ్వండి, ఇవన్నీ చాలా కాస్ట్లీ. అలాంటి పిల్లలందరికీ ఇప్పటికీ దగ్గర దగ్గర నాలుగు వేల మంది పిల్లలకి పునర్జన్మనిచ్చింది మన కరీంనగర్ నవజాత శిశు కేంద్రం. ప్రస్తుతం మనతో డాక్టర్ ఉన్నారు. మరి ఎలాంటి ఫెసిలిటీస్ చిన్న పిల్లల విభాగంలో అవైలబుల్ ఉన్నాయనే విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అండి, నేను డాక్టర్ మల్లికార్జున్. నేను ఇక్కడ టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి వర్క్ చేస్తున్నాను. ఇక్కడ ఎస్ఎన్సియు ఎస్టాబ్లిష్మెంట్ టూ థౌజండ్ ట్వెల్వ్లో జరిగింది. తర్వాత ఇక్కడ ఈ మాతా శిశు కేంద్రం ఎంసీహెచ్ హాస్పిటల్ కూడా ఎస్టాబ్లిష్ చేశారు. అప్పటి నుంచి ఇది ఇంకా అప్గ్రేడ్ చేశాము ఇక్కడ. సో now ఇక్కడ మా దగ్గర ట్వంటీ బెడెడ్ ఎస్ఎన్సియు ఉంది. ట్వంటీ బెడెడ్ ఎస్ఎన్సియు అంటే ట్వంటీ వార్మర్స్ ఉన్నాయి. సో కానీ కాకపోతే మా దగ్గర లోడ్ ఎక్కువ ఉండడం వల్ల అప్పుడప్పుడు ఫిఫ్టీ సిక్స్టీ బేబీస్ కూడా ఉంటాయి. సో ఒక్కొక్క వార్మర్లో మీరు ఇప్పుడు చూస్తుంటారు, ఒక్కొక్క వార్మర్లో రెండు బేబీలు మూడు బేబీ కూడా పెట్టాల్సిన అవసరం ఇప్పుడు ఏర్పడుతుంది. ఎందుకంటే మా దగ్గర చాలా మట్టుకు మంచిర్యాల నుంచి, ఆసిఫాబాద్ నుంచి, జగిత్యాల నుంచి, సిరిసిల్ల నుంచి, వేములవాడ నుంచి, తర్వాత జై జయశంకర్ డిస్ట్రిక్ట్ నుంచి కూడా మా దగ్గరికి బేబీలు వస్తున్నాయి. ఎందుకంటే మా దగ్గర ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయని అక్కడ నుంచి మా దగ్గర బేబీస్ పంపిస్తూ ఉంటారు. సో ఇక్కడ ఇప్పుడు మా దగ్గర ఇది almost level three ventilate three three S N C U అని కూడా చెప్పొచ్చు. మెడికల్ కాలేజ్ వచ్చినప్పటి నుంచి ఇంకా ఇంప్రూవ్ చేశారు. సో మా దగ్గర ఇప్పుడు three ventilators, bubble CPAPs, bottle CPAPs, Triple surface phototherapy, double surface phototherapy, తర్వాత H F N C high frequency nasal cannula, ఇవన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి. మా దగ్గర ఇప్పుడు సూపరింటెండెంట్ వీరారెడ్డి సార్ వచ్చాక కూడా చాలా వరకు ఇంప్రూవ్మెంట్ చేశారు. కొత్త కొత్త ఇన్స్ట్రుమెంట్స్ కూడా మాకు రావడానికి చాలా కృషి చేశారు. ఆ, కొన్ని రిపేర్లో ఉన్న వెంటిలేటర్స్ కానీ, తర్వాత కొన్ని ఎక్విప్మెంట్స్ కానీ, సిరంజ్ పంపులు అంటేను, తర్వాత పల్స్ ఆక్సిమీటర్స్ అంటేను, ఇవన్నీ కూడా సార్ వచ్చాక ఆ, చాలా మటుకు రిపేర్స్ చేపించి అన్ని అందుబాటులో వచ్చే అవకాశం కల్పించారు. మా మేడం, మా head of the department doctor Kalyani madam కూడా వచ్చాక ఆ, మా దగ్గర ఇక్కడ ప్రోటోకాల్స్ కానీ, తర్వాత స్టాఫ్ పెంచడం కానీ, తర్వాత వేరే మెడికల్ కాలేజ్ నుంచి పీజీ స్టూడెంట్స్ని ఇక్కడ పోస్టింగ్ చేయించడం కానీ, ఇలాంటి అన్నిటికీ మేడం చాలా కృషి చేసి వాళ్ళన్నిటికీ ఇక్కడ సదుపాయం కల్పించడం జరిగింది. దానివల్ల ఇక్కడ మీకు మెరుగైనటువంటి ట్రీట్మెంట్, మెరుగైనటువంటి ఆ, అవకాశాలు బేబీస్కి మంచి కావడానికి చేస్తున్నాము. మా దగ్గర చాలా మట్టుకు babies nine hundred grams, one K G, one point one K G ఇలాంటి బేబీస్ ఇక్కడ అడ్మిట్ అయ్యి twenty days, thirty days, one and half month కూడా ఉండి one point five kgs, one point seven kgs దాకా అవి కూడా వెళ్ళాయి. సో ఇవన్నీ మా దగ్గర ఉన్న ఎక్విప్మెంట్స్, మా దగ్గర ఉన్న గ్రూప్ అంటే టీం వర్క్. మా దగ్గర పనిచేసే సిస్టర్ కూడా twenty members, they are well trained in newborn care. Niloufer హాస్పిటల్లో కానీ, ఫర్నాండిస్ హాస్పిటల్లో కానీ ట్రైన్ చేపించి మాకు ఇక్కడ పంపించారు. సో వాళ్ళందరికీ ట్రైనింగ్ ఉండడం వల్ల, వాళ్ళందరికీ మంచి నాలెడ్జ్ ఉండడం వల్ల బేబీస్ కేర్ కానీ అది కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ మేము ఇక్కడ పీడియాట్రిక్ డాక్టర్ అంటే పిల్లల డాక్టరు, అనుభవజ్ఞులైనటువంటి డాక్టర్ల ఆధ్వర్యంలో ఈ సెంటర్ నడుస్తుంది. సో దీని అన్నిటికీ అందరి సహకారము ప్లస్ అందరి స్వయం ఆ, కృషి వల్ల మేము ఇక్కడ చేయడం జరుగుతుంది. So we are happy that we are saving the babies and who are very less weight. Nine hundred gram babies కు eight hundred and fifty gram baby కూడా మా దగ్గర మంచిగా వెళ్ళారు. ఫాలో అప్ వస్తారు. వాళ్ళ పేరెంట్స్ ముఖంలో సంతోషం చూస్తుంటే మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
నార్మల్ గా ఈ ట్రీట్మెంట్స్ అనేటివి బయట నార్మల్ ప్రైవేట్ హాస్పిటల్ చూసుకుంటే చాలా ఖర్చుతో కూడుకున్నాయి సార్. ఆ, పేదవాళ్ళు ఉంటారు, డెలివరీస్ అయ్యి తక్కువ బేబీస్ తో ఉన్న పిల్లలు ఉంటారు, ట్విన్స్ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇది ఒక బెస్ట్ అవకాశం అని చెప్పుకోవచ్చు. సో ఏమేం ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్నాయి సార్ మన దగ్గర?
మామూలుగా మా దగ్గర వెయిట్ తక్కువ పుట్టిన బేబీస్ అంటే చాలా low birth weight, premature babies అంటే నెలలు నిండక ముందు పుట్టిన బేబీస్, తర్వాత బేబీస్ ఒకవేళ పుట్టినప్పుడు ఏడవకపోవడము అంటే డిఫికల్టీ డెలివరీ, డిఫికల్టీ లేబర్లో వాళ్ళకి బ్రెయిన్కి ఆక్సిజన్ అందకపోవడం వల్ల ఫిట్స్ రావడము, తర్వాత సివియర్ జాండిస్, జాండిస్ ఎక్కువగా ఉండడము, తర్వాత బేబీ సెప్సిస్ వేరే హాస్పిటల్లో అడ్మిట్ చేసుకొని ట్రీట్మెంట్ ఇచ్చుకొని అక్కడ వాళ్ళకి డబ్బులు సరిపోక సగం ట్రీట్మెంట్ తీసుకొని ప్రైవేట్ నుంచి కూడా రోజు ఒక బేబీ అన్న వస్తుంది. అలాంటి వాడికి సెప్సిస్ అంటే ఆ, లోపల బాడీలో బాగా ఇన్ఫెక్షన్ జమ అయిపోయి బేబీ బ్యాడ్ అయిపోయి రావడము, ఇలాంటి వాటికి ట్రీట్మెంట్ జరుగుతుంది. మళ్ళీ ఆ, ఇక్కడ మాకేంటంటే అన్ని యాంటీబయాటిక్ సప్లై ఉంది. ఆ, ఇప్పుడు మా సూపరింటెండెంట్ సార్ కానీ, head of the department madam కానీ వాళ్ళందరూ పైనుంచి మాకు సెంట్రల్ స్టోర్స్ స్టోర్స్ నుంచి మాకు ఒకటి సర్ఫెక్టెంట్ అని ఉంటుంది, అది కూడా మాకు వస్తుంది. సర్ఫెక్టెంట్ బయట తీసుకుంటే ఒక్క ఇంజెక్షన్ కి ఎయిట్ థౌసండ్ నైన్ థౌసండ్ అవుతుంది. ఇక్కడ మనకు ఫ్రీ సప్లై ఉంది.
సార్ మనకి
ఎక్విప్మెంట్స్ అన్ని ఉన్నాయి, ఎక్విప్మెంట్స్ అన్ని ఉన్నాయి. ఇక్కడ చిన్నగా పుట్టిన నెలలు నిండకుండా బరువు తక్కువ ఉన్న బేబీస్ కి కేఎంసీ అంటే కంగారు మదర్ కేర్ అని అంటారు. దానికంటూ సపరేట్ వార్డ్ ఉంది. అంటే అది ఏం చేస్తామంటే మేము నెలలు నిండకుండా బేబీస్ ని కంగారు అనే యానిమల్ బేబీని పొట్టలో పెట్టుకొని ఉంటది కదా, అలాగా మేము మదర్స్ కి, ఫాదర్స్ కి, గ్రాండ్ మదర్స్ కి వాళ్ళకి ఇక్కడ ఛాతికి బేబీని కట్టి ఒక ఫోర్ ఫైవ్ డేస్ అట్లనే పెట్టి బేబీ వెయిట్ పెరగడానికి, బేబీ టెంపరేచర్ మెయింటైన్ కావడానికి కూడా మేము వాళ్ళందరికీ నేర్పించి ఇక్కడ వాళ్ళకి అవన్నీ అలవాటు చేసి పంపిస్తున్నాం. సో దీనివల్ల రిజల్ట్స్ మంచిగా ఉంటున్నాయి, పేరెంట్స్ హ్యాపీగా ఉంటున్నారు, బేబీస్ మంచిగా ఉంటున్నారు.
Thank you thank you sir. ప్రస్తుతం మనతో ఇక్కడ పేషెంట్స్ ఉన్నారు. వాళ్ళ బేబీ కేర్ కోసం వచ్చి రికవరీ అవుతున్న పేరెంట్స్ కూడా మనతో ఉన్నారు. వాళ్ళ మాటల్లో కూడా విందాం. ఒక మదర్ ఉన్నారు. అమ్మ నమస్తే, మీ పేరండి?
నమస్తే, అనుష సంతోష్.
అనుష గారు, అసలు ఎందుకు రావడం జరిగింది? మీరు ఎప్పుడు డెలివరీ అయ్యారు?
మేము ఫిఫ్టీన్ డేస్ అవుతుంది డెలివరీ అయ్యి. సిరిసిల్ల నుంచి వచ్చినాం. అక్కడ క్లాసు లేవు, అక్కడ కరీంనగర్కి రాసిర్రు.
అక్కడ ఫెసిలిటీస్ లేవు కాబట్టి కరీంనగర్ హాస్పిటల్కి పంపించారు.
పంపించి వెయిట్ తక్కువ నడిచి
ఏమైందమ్మా బేబీకి? ఏమైంది? ఎన్ని కేజెస్ పుట్టింది?
వన్ కేజీ
వన్ కేజీ పుట్టింది బేబీ. ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఎన్ని డేస్?
ఫిఫ్టీన్ డేస్ అవుతుంది.
రికవరీ ఉందా బేబీ?
వన్ పాయింట్ టూ అయ్యిండు.
బేబీ వన్ పాయింట్ టూ అయిండు. పాలు తాగుతున్నారు, యాక్టివ్ ఉంది బేబీ.
తాగుతుంది, యాక్టివ్గానే ఉంది.
ఎలా అనిపిస్తుంది అమ్మా? ఇవి బయట చూసుకుంటే చాలా ఖర్చుతో కూడుకున్న పనులు. బేబీస్ ని వెంటిలేటర్స్ లో పెట్టడం, గ్లాసెస్ లో పెట్టడం అనేది ఫర్ డే ట్వంటీ థౌసండ్ వరకు ఖర్చు చేస్తారు, ఇరవై వేల వరకు. అలాంటిది ఇక్కడ ఇంత మంచి ఫెసిలిటీస్ ఒక గవర్నమెంట్ హాస్పిటల్ అందిస్తున్నారు. బేబీ కూడా బాగా వెయిట్ పెరుగుతుంది, మంచి హ్యాపీగా ఉన్నారు. ఎలా అనిపిస్తుంది అమ్మా?
చాలా హ్యాపీగా ఉంది మేడం. ప్రైవేట్లోకి పోతే బాగా బిల్ అవుతుందని ఇక్కడికి వచ్చినాం.
ఇన్ని రోజులు ఫిఫ్టీ డేస్ అంటే మినిమం టూ త్రీ ల్యాక్స్ అవుతుంది.
టూ త్రీ లాక్స్ అయితే అనే ఇక్కడికి రాసి ఇక్కడికి వచ్చినాం. చాలా హ్యాపీగా ఉంది.
ఎలా చూసుకుంటారు డాక్టర్స్? నర్సెస్?
మంచిగానే తీసుకున్నారు మేడం అందరు.
హ్యాపీ ఇప్పుడు బాబు హెల్త్ అంతా హ్యాపీనా?
హ్యాపీ అని ఉంది మేడం. కేఎంసీ కూడా కట్టుకుంటున్నాం.
బేబీకి వేడిగా తగలడానికి
కేఎంసీ కడుతుర్రు రోజు త్రీ టైమ్స్
బేబీ ఫీల్ అవుతుంది.
త్రీ టైమ్స్ కడుతుర్రు.
ఓకే అమ్మా, thank you. So చూస్తున్నారు కదా, మేడం వాళ్ళు సిరిసిల్ల నుంచి వచ్చారంట. అమ్మ వాళ్ళు అక్కడ హాస్పిటల్స్ లో ఫెసిలిటీస్ లేక బయట హాస్పిటల్లో చూసుకుంటే ఫర్ వన్ డే ఒక ఇరవై వేల నుంచి ఫిఫ్టీన్ థౌసండ్ వరకు ఛార్జ్ చేస్తారు గ్లాసెస్ లో పెట్టడానికి కానీ, బేబీని వెంటిలేటర్ పై ఉంచడానికి కానీ. బేబీ వన్ కేజీతో ఉన్నప్పుడు అమ్మ వాళ్ళు ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు వన్ పాయింట్ టూ కేజీ ఉన్నారంట బేబీ. అదేవిధంగా కంగారు అంటే మన ఊంలో ఉన్న అటాచ్మెంట్, వేడి అట్లాంటివన్నీ కూడా మదర్ స్పర్శ తగలడానికి వీళ్ళకు ఒక కట్టి బేబీని ఇక్కడ మన చెస్ట్ పైన కట్టి ఉంచుతారు. అట్లా కూడా ఆ బేబీకి ఒక స్పర్శ తగులుతా హీట్ ఉండి మదర్ ని ఫీల్ అవుతా ఉంటది అనమాట. సో అలా కూడా చేస్తున్నారు మేడం రోజు three four times. So baby కూడా చాలా యాక్టివ్ ఉన్నారు, అంత మిల్క్ తీసుకుంటున్నారు, అన్ని కూడా తీసుకుంటున్నారు. సో వాళ్ళు ఎంత హ్యాపీగా చెప్తున్నారు. Thank you. మనం ఈ విషయంలో మాత్రం గవర్నమెంట్ హాస్పిటల్ నవజాత శిశు సంక్షేమ కేంద్రానికి, ఆ, నవజాత శిశు కేంద్రానికి అయితే ఆ, ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలపాలి. ఎంతో మంది చిన్నారుల జీవితాన్ని వాళ్ళకు ఒక పునర్జన్మ ప్రసాదిస్తుంది. దగ్గర దగ్గర ఇది స్థాపించి ఒక టూ ఇయర్స్ అవుతుంది. ఇప్పటికి నాలుగు వేల మంది చిన్నారులకి ప్రాణం పోసింది అని చెప్పొచ్చు. ప్రస్తుతం మనతో ఇంకో పేరెంట్స్ ఉన్నారు. వాళ్ళ ట్విన్స్ అంట వీళ్ళకి బేబీస్. ఆ బేబీస్ ని ఇక్కడ జాయిన్ చేయడం జరిగింది. మా సార్ మాటల్లో కూడా ఉంది. సార్ నమస్తే, మీ పేరు సార్?
నమస్తే అండి. నా పేరు మొహమ్మద్ షారూక్.
ఎక్కడి నుంచి వచ్చారు?
నేను కుమరంభీం డిస్టిక్, ఆసిఫాబాద్.
ఆసిఫాబాద్ నుంచి వచ్చారు. మంచిర్యాల గోదావరిఖని దాటి కరీంనగర్. ట్విన్స్ అంట కదా సార్ మీరు?
అవునవును.
పాప బాబా
పాప, బాబు.
ఎంత వెయిట్ తో పుట్టారు సార్?
వాళ్ళు six point one point six, ఒకరు వన్ పాయింట్ ఫైవ్.
ఉమ్, ఎలా ఉంది సార్ ఇప్పుడు బేబీస్?
సిచ్యువేషన్ ఇప్పుడు బాగుంది.
ఇక్కడ ట్రీట్మెంట్స్ కానివ్వండి, బయట హాస్పిటల్స్ లో చాలా కాస్ట్ ట్రీట్మెంట్స్ ఇవన్నీ కూడా. సో ఎలా అనిపిస్తుంది సార్ మీకు ఇక్కడ?
ఇప్పుడు ఇక్కడ బా బాగా అనిపిస్తుంది. ట్రీట్మెంట్ ఇంకా జెన్యున్గా పర్ఫెక్ట్ ట్రీట్మెంట్ ఇంకా అందుతుంది. ఇంకా ఏంటంటే బా బయట బాగా కాస్ట్ ఉంది బయట బేబీస్కి తీసుకెళ్తే ప్రైవేట్ హాస్పిటల్లో. కానీ ఇక్కడ మాత్రం చాలా బాగుంది. ఫ్రీ, ఇంకా ట్రీట్మెంట్ ఇంకా బాగా రిసీవ్ చేసుకుంటారు, పేషెంట్ని జాగ్రత్తగా చేసుకుంటారు. బాగుంది.
ఎలా ఉన్నారు సార్ ఇప్పుడు బేబీస్?
బాగున్నారు, బాగున్నారు.
మిల్క్ తీసుకుంటున్నారు అంతా?
తీసుకుంటున్నారు, మదర్ ఫీడింగ్ చేపిస్తున్నారు, బాగున్నారు.
సో చూస్తున్నారు కదా, ఇది కరీంనగర్ మాతా శిశులో నవజాతి శిశు కేంద్రంలో ఉన్న అడ్వాన్స్ ట్రీట్మెంట్స్. ఇప్పటికీ రెండు సంవత్సరాలలో దగ్గర దగ్గర మూడు వేల ఏడు వందల ఎనభై రెండు మంది చిన్న పిల్లలకి ఒక పునర్జన్మ ప్రసాదించారు అంటే it not a easy. అంత అడ్వాన్స్ ట్రీట్మెంట్స్, అంత వెల్ డాక్టర్స్ ఉన్నారు ఇక్కడ. అదే విధంగా నర్సెస్ కూడా నీలోఫర్ లో అక్కడ పనిచేసిన మంచి మంచి నర్సెస్ ఉన్నారు ఇక్కడ. సో పిల్లలకి ఒక మంచి ఫ్యూచర్ ని ఇస్తుంది, వాళ్ళ ప్రాణాలు కాపాడుతుంది. చాలా మంది పేదవాళ్ళు ఉంటారు, బిల్ కట్టలేక. బయట నార్మల్ గా చూసుకుంటే ఒక ఫర్ డే కి ten to fifteen thousand to twenty thousand charge చేస్తారు, వెంటిలేటర్ కి కానివ్వండి, గ్లాసెస్ లో బేబీస్ ని పెట్టడానికి కానివ్వండి. బట్ ఇక్కడ ఉచితంగా చి- వైద్య సేవలు అందిస్తూ చిన్న పిల్లలకి పునర్జన్మ ప్రసాదిస్తున్నారు. సో మొత్తానికి ఇది ఈ రోజు కరీంనగర్ మాతా శిశువుల కేంద్రంలోని నవజాత శిశు కేంద్రం. కెమెరా పర్సన్ కార్తిక్ తో లావణ్యారెడ్డి, SumanTV, Karimnagar government hospital నుండి.